సరే, ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. ఒక పెద్ద భారీ చెక్కదుంగ నీటిలో హాయిగా తేలుతుంది.
అవును.
కాని మన జేబులో పట్టేంత చిన్న ఇనుప మేకు టక్కున మునిగిపోతుంది. ఇక్కడ బరువుగాని పరిమాణంగాని కారణం కానప్పుడు దీని వెనుక ఉన్న అసలు రహస్యమేంటి?
ఆ ప్రతి వస్తువుకి ఒక రహస్య కోడ్ లాంటిది ఉంటుందంటారు.
ఈరోజు మనం ఆ కోడ్ను ఛేదించబోతున్నాం. దాని పేరే విశిష్ట గురుత్వాకర్షణ లేదా స్పెసిఫిక్ గ్రావిటీ.
ఖచ్చితంగా. మన ముందున్న ఈ సోర్స్ మెటీరియల్, అంటే ఈ సమాచారం, విద్యార్థుల కోసం తయారు చేసిన గైడ్ లాంటిదైనా ఇది మన పరిశోధనకు ఒక మంచి ఒక మంచి ప్రారంభస్థానం.
అవును, ఈరోజు మనం కేవలం వాస్తవాలు తెలుసుకోవడమే కాదు, వాటి వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన సంబంధాలను కూడా బయటకు తీయబోతున్నాం.
అదే మన లక్ష్యం.
ఈ స్పెసిఫిక్ గ్రావిటీ అనే కోడ్ అంటే ఏమిటి, అది మన కంటికి కనిపించే ప్రపంచాన్ని ఎలా శాసిస్తుంది, ఇంకా మనకు తెలియకుండా మన జీవితాల్లో ఎక్కడెక్కడ దాక్కుందో తెలుసుకోవాలి. సరే, ఇక దీని సంగతేంటో చూద్దాం.
చూద్దాం.
అసలు ఈ స్పెసిఫిక్ గ్రావిటీ అనే పదం వినడానికే కొంచెం బరువుగా ఉంది. దీన్ని కొంచెం తేలికైన మాటల్లో ఎలా చెప్పొచ్చు?
దీన్ని చూసి భయపడాల్సిన పనే లేదు. నిజానికి ఇది చాలా సింపుల్. ప్రాథమికంగా ఇది ఒక పోలిక, అంతే.
పోలిక?
అవును. ఒక పదార్థం ఎంత దట్టంగా ఉంది అని చెప్పడానికి దాన్ని మనకు బాగా తెలిసిన మరో పదార్థంతో పోల్చి చూస్తాం. అందుకే దీన్ని సాపేక్ష సాంద్రత లేదా రిలేటివ్ డెన్సిటీ అని కూడా పిలుస్తారు.
అంటే మనం ఒక రాయిని చేతిలోకి తీసుకుని అరే ఇది బరువుగా ఉందే అంటాం కదా?
కరెక్ట్.
అలాగే ఒక స్పాంజ్ తీసుకుని ఇది తేలిగ్గా ఉందే అంటాం. ఇది దాదాపు అలాంటిదేనా?
దాదాపు అలాంటిదే, కానీ చాలా ఖచ్చితమైన లెక్కలతో ఉంటుంది.
ఓకే, అంటే ఇది కేవలం ఒక నంబర్, ఒక నిష్పత్తి అంటారా? దీనికి కిలోలు, మీటర్లు లాంటి కొలతలేమీ ఉండవా?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది కేవలం ఒక నిష్పత్తి కాబట్టి దీనికి ఎలాంటి యూనిట్లు అంటే ప్రమాణాలు ఉండవు.
యూనిట్లు ఉండవా?
ఉండవు. అందుకే దీన్ని ఒక డైమెన్షన్లెస్ క్వాంటిటీ అంటారు. ఇది కేవలం ఒక స్వచ్ఛమైన సంఖ్య. ఐదు, సున్నా పాయింట్ ఎనిమిది, పంతొమ్మిది పాయింట్ మూడు ఇలా అంతే.
మనం దేంతో పోలుస్తున్నామన్నాం కదా, ఆ ప్రామాణిక పదార్థమేంటి? అంటే దేన్ని బేస్లైన్గా తీసుకుంటాం?
చాలా మంచి ప్రశ్న. సాధారణంగా ద్రవాల కోసం మనం నీటిని రిఫరెన్స్గా తీసుకుంటాం. ముఖ్యంగా ఫోర్ డిగ్రీ సెల్సియస్ వద్ద ఉన్న నీటిని.
ఫోర్ డిగ్రీస్ దగ్గరే ఎందుకు?
ఆ దానికొక ఆసక్తికరమైన కారణముంది. చాలా పదార్థాలు చల్లబడే కొద్దీ వాటి సాంద్రత పెరిగి దగ్గరగా వస్తాయి. కానీ నీటి విషయంలో ఒక వింత జరుగుతుంది.
ఏంటది?
అది ఫోర్ డిగ్రీ సెల్సియస్ కంటే చల్లబడినప్పుడు దానిలోని హైడ్రోజన్ బంధాలు ఒక ఒక స్ఫటికలాంటి నిర్మాణాన్ని ఏర్పరచడం మొదలుపెడతాయి.
దీనివల్ల అణువులు ఒకదానికొకటి దూరంగా జరుగుతాయి. అందుకే నీరు ఫోర్ డిగ్రీ సెల్సియస్ వద్ద అత్యంత సాంద్రంగా, స్థిరంగా ఉంటుంది.
ఓ, అలాగా.
ఈ ప్రత్యేక లక్షణమే దాన్ని ఒక నమ్మకమైన ప్రామాణికంగా మార్చింది.
అంటే ఆ ఫోర్ డిగ్రీ సెల్సియస్ వెనుక ఇంత కథ ఉందన్నమాట. కేవలం ఒక వాస్తవంగా కాకుండా దాని వెనుక ఉన్న కారణం తెలిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. మరి వాయువుల సంగతేంటి?
వాయువుల విషయానికొస్తే గాలిని రెఫరెన్స్గా అపలవిస్తాం.
గాలీనా?
అవును, గాలిని. పోటీ పరీక్షలలో ఇది చాలా ముఖ్యం. ఒకవేళ ప్రశ్నలో రిఫరెన్స్ పదార్థం పేరు చెప్పకపోతే ద్రవాలకు నీటిని, వాయువులకు గాలిని మనం ప్రామాణికంగా తీసుకోవాలి.
సరే, ఇప్పుడు మన దగ్గర ఈ రహస్య కోడుంది. అంటే ప్రతి పదార్థానికి ఒక నంబరుంది. ఇది మన మొదటి పజిల్. అదే చెక్కదుంగ తేలడం, మేకు మునగడం అనేదాన్ని ఎలా వివరిస్తుంది?
ఇది చాలా చాలా సులభమైన నియమం. మనం నీటి స్పెసిఫిక్ గ్రావిటీని వన్గా తీసుకుంటాం. ఇది మనకు ఆధారం.
ఓకే, నీరు అంటే వన్.
ఇప్పుడు ఏదైనా వస్తువు స్పెసిఫిక్ గ్రావిటీ ఎస్ అనుకుందాం. అది వన్ కంటే తక్కువగా, అంటే ఎస్ వన్ ఉంటే ఆ వస్తువు నీటిలో తేలుతుంది.
ఆహా,
ఒకవేళ వన్ కంటే ఎక్కువగా, అంటే ఎస్ వన్ ఉంటే అది మునిగిపోతుంది.
అంత సింపులా? అంటే ఆ నంబర్ వన్ కంటే తక్కువ ఉంటే తేలుతుంది, ఎక్కువ ఉంటే మునుగుతుంది.
అంతే.
మరి సరిగ్గా వన్ ఉంటే ఏమవుతుంది?
సరిగ్గా ఉంటే అది చిత్రంగా ప్రవర్తిస్తుంది.
అంటే?
అది నీటిలో పూర్తిగా మునిగి ఉంటుంది, కానీ అడుగుకు చేరదు, మధ్యలోనే నిలిచిపోతుంది. దీన్ని న్యూట్రల్ Buoyancy అంటారు.
ఓ,
సబ్మెరైన్స్ ఈ సూత్రాన్ని ఉపయోగించే నీటి లోపల వేరువేరు లోతుల్లో స్థిరంగా ఉండగలుగుతాయి.
మన సోర్స్ మెటీరియల్లో కొన్ని చక్కటి ఉదాహరణలు కూడా ఉన్నాయి. చెక్క అంటే వుడ్, స్పెసిఫిక్ గ్రావిటీ point six
అవును, వన్ కంటే తక్కువ.
కాబట్టి తేలుతుంది. రబ్బర్ పాయింట్ నైన్ సిక్స్, ఇది కూడా వన్కి దగ్గరగా ఉన్నా తక్కువే కాబట్టి అది కూడా తేలుతుంది.
కరెక్ట్.
కానీ ఇనుము సెవెన్ పాయింట్ ఎయిట్ ఫైవ్, బందారమైతే ఏకంగా నైన్టీన్ పాయింట్ త్రీ. అందుకే అవి ఎంత చిన్న ముక్కలైనా సరే మునిగిపోతాయన్నమాట.
అవును, ఇక్కడ ఆర్కిమిడీస్ సూత్రాన్ని చూపిస్తున్న ఒక చిత్రం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఒక వస్తువు ఎంత నీటిని స్థానభ్రంశం చేస్తుందనే దానిపై దాని బరువు ఆధారపడి ఉంటుంది. స్పెసిఫిక్ గ్రావిటీ అనేది ఈ ఫలితాన్ని ముందుగానే ఊహించడానికి మనకు సహాయపడే ఒక షార్ట్కట్ లాంటిది.
ఇక్కడ పట్టికలో లిథియం విలువ పాయింట్ ఫైవ్ త్రీ అనుంది. అంటే ఒక లోహం నీటిలో తేలుతుందన్నమాట.
నిజమే.
లోహం మొక్క బాత్ టబ్లో తేలడం ఊహించుకుంటేనే కొంచెం వింతగా ఉంది. మనం లోహం అనగానే మనసులో మెదిలే చిత్రానికి ఇది పూర్తిగా విరుద్ధం.
ఇది చాలామందికి తెలియని విషయం.
సరే, ఇది ఫిజిక్స్ ల్యాబ్లో ప్రయోగాలకు బాగానే ఉంది. కానీ ఈ నంబర్ మన రోజువారీ జీవితంలో ఎక్కడైనా కనిపిస్తుందా? లేక ఇది కేవలం శాస్త్రవేత్తలకు మాత్రమే పరిమితమా?
అస్సలు కాదు. దీని అనువర్తనాలు మనం ఊహకు కూడా అందని రంగాల్లో ఉన్నాయి.
ఉదాహరణకు రత్నాల శాస్త్రం అంటే జమాలజీ తీసుకుందాం.
రత్నాల శాస్త్రమా?
అవును, ప్రతి రత్నానికి ఒక నిర్దిష్టమైన వేలిముద్రలాంటి స్పెసిఫిక్ గ్రావిటీ ఉంటుంది.
ఒక్క నిమిషం. అంటే ఎవరైనా ఒక ఖరీదైన వజ్రమని చెప్పి ఒక గాజుముక్కను అమ్మాలని చూస్తే ఈ టెస్టుతో దాన్ని పట్టుకోవచ్చా?
పట్టుకోవచ్చు.
వాటి మధ్య తేడా అంత స్పష్టంగా ఉంటుందా?
ఖచ్చితంగా పట్టుకోవచ్చు. ఉదాహరణకు వజ్రం స్పెసిఫిక్ గ్రావిటీ సుమారు మూడు పాయింట్ ఐదు రెండు ఉంటుంది.
ఓకే.
కానీ దాన్ని పోలి ఉండే సాధారణ గాజు స్పెసిఫిక్ గ్రావిటీ కేవలం టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఆ తేడా చాలా పెద్దది. ఒక సాధారణ స్పెసిఫిక్ గ్రావిటీ టెస్టుతో కొన్ని క్షణాల్లో లక్షల రూపాయల మోసాన్ని పసిగట్టవచ్చు.
అద్భుతం! ఇది కేవలం సైన్స్ కాదు, ఒక డిటెక్టివ్ టూల్ లాంటిది. ఇంకా ఏమైనా రంగాలున్నాయా?
ఉన్నాయి. భూగర్భ శాస్త్రవేత్తలు అంటే జియాలజిస్టులు రాళ్లలోని ఖనిజాలను గుర్తించడానికి దీన్ని ఉపయోగిస్తారు. అయితే అన్నింటికంటే ఆశ్చర్యపరిచే అప్లికేషన్ వైద్యరంగంలో ఉంది.
మీరు రత్నాలు, రాళ్ళు అన్నారు. అది అర్థం చేసుకోగలను. కాని మెడిసిన్, ఇక్కడికి అక్కడికి సంబంధమేంటి? ఒక పదార్థం సాంద్రతకు మన ఆరోగ్యానికి లింక్ ఎలా కుదురుతుంది?
ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఇది మన ఆరోగ్యానికి ఒక కిటికీ లాంటిది.
ఎలా?
డాక్టర్లు యూరిన్ టెస్ట్ చేసినప్పుడు అందులో వాళ్లు చూసే ముఖ్యమైన విలువలలో స్పెసిఫిక్ గ్రావిటీ ఒకటి.
అవునా?
మన మూత్రం స్పెసిఫిక్ గ్రావిటీ మన శరీరం నీటిని, లవణాలను ఎలా నియంత్రిస్తుందో చెబుతుంది. సాధారణంగా దాని విలువ one point zero zero two నుండి one point zero three zero మధ్య ఉంటుంది.
ఓ, ఆ వెలువలో చిన్న మార్పు వచ్చినా అది మన కిడ్నీన సరిగ్గా పనిచేయడం లేదన్నడానికి మొదటి సూచన కావచ్చు.
అంటే ఇది ఒక డయాగ్నాస్టిక్ టూల్ అన్నమాట.
అవును.
ఎటువంటి కోత లేకుండా, నొప్పి లేకుండా మన ఆరోగ్యం గురించి చెప్పే ఒక శక్తివంతమైన డయాగ్నాస్టిక్ టూల్.
ఇది నేను అస్సలు ఊహించలేదు. మనం హైస్కూల్ ఫిజిక్స్లో నేర్చుకునే ఒక చిన్న కాన్సెప్ట్లో ఇంత లోతైన వైద్య రహస్యం దాగి ఉందా? మరి పారిశ్రామిక రంగం గురించి కూడా ఇక్కడ ప్రస్తావించారు.
అవును, పరిశ్రమలలో ఇది నిత్యం వాడే సాధనం. కార్ బ్యాటరీలలో వాడే యాసిడ్ గాఢతను తెలుసుకోవడానికి, చక్కెర ద్రావణాల చిక్కదనాన్ని కొలవడానికి, ఇంకా బీర్, వైన్ వంటి పానీయాల తయారీలో ఆల్కహాల్ శాతాన్ని నియంత్రించడానికి స్పెసిఫిక్ గ్రావిటీని విస్తృతంగా వాడతారు.
ఓకే. ఓ, దానికోసం హైడ్రోమీటర్ అనే పరికరాన్ని వాడతారని ఇక్కడుంది.
కరెక్ట్.
నిజమే, ఇక్కడ బీర్ తయారీలో హైడ్రోమీటర్ను ఉపయోగిస్తున్న చిత్రముంది. అసలది ఎలా పనిచేస్తుంది? దాన్ని ఆ ద్రవంలో ముంచగానే ఆల్కహాల్ శాతం తెలిసిపోతుందా?
దాదాపు అంతే. బీర్ తయారీ మొదట్లో ఆ ద్రవంలో, దాని వోర్ట్ అంటారు, అందులో చాలా చక్కెర ఉంటుంది.
హ్మ్.
దీనివల్ల దాని సాంద్రత అంటే స్పెసిఫిక్ గ్రావిటీ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు హైడ్రోమీటర్ అందులో కొద్దిగానే మునుగుతుంది.
సరే.
ఆ తర్వాత ఈస్ట్ వేసినప్పుడు అది చక్కెరను తిని ఆల్కహాల్గా మారుస్తుంది. ఆల్కహాల్ నీటి కంటే తక్కువ సాంద్రత కలది.
అంటే ద్రవం పల్చబడుతుంది.
సరిగ్గా. కాబట్టి ద్రవం యొక్క మొత్తం స్పెసిఫిక్ గ్రావిటీ క్రమంగా తగ్గుతుంది. హైడ్రోమీటర్ ఇంకా లోపలికి మునుగుతుంది.
ఓ
ప్రారంభ రీడింగ్కు చివరి రీడింగ్కు మధ్య ఉన్న తేడాను బట్టి ఎంత ఆల్కహాల్ తయారైందో బ్రూవర్లు ఖచ్చితంగా లెక్కిస్తారు.
వావ్! అంటే ఆ హైడ్రోమీటర్ రీడింగ్ ఆ పానీయం తయారయ్యే ప్రక్రియను స్టెప్ బై స్టెప్ మనకు చూపిస్తుందన్నమాట. చాలా బావుంది. సరే, మన సోర్స్లో ఒక చిన్న లెక్క కూడా ఇచ్చారు. అది ఎంత సులభమో చూద్దాం.
తప్పకుండా. తేలియాడే వస్తువు ఉదాహరణ తీసుకుందాం. దాని ద్రవ్యరాశి పది గ్రాములు, ఘనపరిమాణం పన్నెండు మిల్లీలీటర్లు అనిచ్చారు.
ఓకే.
మొదటి దశ దాని సాంద్రతను లెక్కించడం. సూత్రం మనకు తెలిసిందే, సాంద్రత is equal to ద్రవ్యరాశి ఘనపరిమాణం.
అంటే పదిను పన్నెండుతో భాగించాలి. ఇది సుమారుగా zero point eight three grams లీ వస్తుంది. ఇది మొదటి అడుగు.
సరిగ్గా. ఇప్పుడు రెండో దశ, స్పెసిఫిక్ గ్రావిటీని లెక్కించడం. దాని సూత్రం ఎస్ is equal to వస్తువు సాంద్రత నీటి సాంద్రత.
నీటి సాంద్రతను మనం వన్గా తీసుకుంటాం కదా?
అవును, వన్ గ్రామ్ లీగా తీసుకుంటాం. కాబట్టి S is equal to zero point eight three by one అంటే జీరో పాయింట్ ఎయిట్ త్రీ.
ఈ విలువ జీరో పాయింట్ ఎయిట్ త్రీ. ఇది వన్ కన్నా తక్కువ. కాబట్టి మన నియమం ప్రకారం ఆ వస్తువు నీటిలో తేలుతుంది. ఈ లెక్క చాలా సరళంగా ఉంది.
చాలా తేలికైన లెక్క.